ఈ మధ్యకాలంలో టీడీపీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మా ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద ఆరోపణలు, డైలీ ఒక కథనం, వాళ్ళ మీడియా TV5 కానీ, ఏబిఎన్ కానీ, ఈటీవీ కానీ మా ఎమ్మెల్యే గారి మీద దుష్ప్రచారాలు చేస్తున్నారు. వాళ్ళు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ఆయన గతంలో వాళ్ళ అమ్మగారు ఎమ్మెల్యే చేశారు. ఆ రోజున 7 మర్డర్లు చేశారు ఆత్మకూరు, అది అందరికీ తెలిసింది. ఆ రోజుల్లో అప్పుడు తెలుగుదేశం పార్టీ బ్రహ్మానంద గారు సస్పెండ్ కూడా చేశారు పార్టీ నుంచి. ఈ రోజున మా ఎమ్మెల్యే గారి గురించి మర్డర్లు చేస్తారు, గొడవలు చేస్తున్నారు అని ఇష్టం వచ్చినట్టు వాళ్ళకున్న ఛానల్స్ TV5 కానీ, ఏబిఎన్ కానీ, ఈటీవీ కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఆయన మర్డర్లు ఇవన్నీ చేసేటట్లయితే 4 సార్లు ఎమ్మెల్యే గారు గెలిచేవాడు కాదు. నెక్స్ట్ తర్వాత ఇప్పుడు 5వోసారి ఎమ్మెల్యేగా గెలుపొందుతున్నారు. ఇది చాలు నిదర్శనం మా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద. ఏ రోజు ఫ్యాక్షన్లకి గొడవలంటే ఆయన చాలా దూరంగా ఉంటారు. మనకెందుకు గొడవ, మనకు అవసరం లేదు, ఏదైనా సరే న్యాయంగా పోదాము, ఇష్టం వచ్చినట్టు మనం చేయాల్సిన అవసరం లేదు, జనం మా జనం మన కింద ఉన్నారు, ఇబ్బంది లేదు, మనం ఐదోసారి గెలవబోతున్నాము, దానికి ఈ ఐదోసారి నిదర్శనం అని నేను చెప్తాను. ఈ బుద్ధా వెంకన్న గారు ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. విజయవాడలో కాల్మని కేసులు ఉన్నది ఆయనకు ఒక నిక్నేమ్ ఉంది, కొబ్బరి చెప్పలని. అతను చేసేదే ఆ పని. ఆయన మా ఎమ్మెల్యే గారిని విమర్శించడం కరెక్ట్ కాదు. ఏదో ఆయన అక్కడ కాల్మని కేసు ఎంత గందరగోళం చేసిండో మన ఏపీ ప్రజలకి అందరికీ తెలుసు. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అది కరెక్ట్ కాదని. 2000 కోట్లు సంపాదన ఉంటే ఈ రోజున అసలు ఎమ్మెల్యే గారు గెలిచేవాడు కాదు. ఎందుకోసం అంటే ఆయన ఏదైనా సరే న్యాయంగా ఉంటాడు, న్యాయబద్ధంగా ఉంటాడు. అంతేగాని ఇష్టం వచ్చినట్టు భూదందాలు చేసే మనిషి కాదు. ఆయన పలానా కాడ పలానా ఎకరం అన్యాకృతం చేశాడు అని నిరూపించమని చెప్పండి.